దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను, నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడిన వారమై ప్రభువుతో సహవాసము కలిగి క్రీస్తు రక్తము చేత కడగబడిన వారమై పరిశుద్ధులముగా జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ఎప్పుడైతే దేవుని చేత దావీదునొద్దకు పంపబడిన నాతాను దేవుడు చెప్పమనిన మాటలన్నీ దావీదునకు తెలియజేశాడు. అతని పాపమును బహిర్గతం చేశాడు. అతని పాపము అతనికి అర్థమగునట్లు స్పష్టముగా తెలియజేశాడు. దావీదు వెంటనే అంటూ ఉన్నాడు, నేను పాపము చేసి తిని. చూడండి, ఈ మాట ఒప్పుకోవటానికి ఎంత యథార్థత కావాలి, ఎంత ధైర్యము కావాలి. చాలామంది పాపము చేసి అదే కరెక్ట్ అని చెప్పేవారుంటారు. పరిస్థితుల మీదకు నెట్టేవారుంటారు, పక్కవారి మీదకి నెట్టేవారుంటారు. ఏదేను వనములో కూడా అప్పటి వరకు ఆదాము గారు నాలో నుండి తీయబడింది నాది నారీ అని పేరు పెట్టాడు. ఎంతో సంబరపడిపోయాడు, గంతులేశాడు, సంతోషించాడు. ఎప్పుడైతే పాపము చేశాడో, ఆదామా నేను తినవద్దన్న ఫలము తిన్నావా అని ప్రభువు ప్రశ్నించినప్పుడు ఆదాము అంటూ ఉన్నాడు, నీవు కలుగజేసిన ఈ స్త్రీ అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆదాము ఆ స్త్రీపై ఆ పాపమును నెట్టివేయుచూ ఉన్నాడు. గమనించండి, ఆదాము మారు మనసు పొందినవాడు కాదు, పశ్చాత్తాపపడినవాడు కాదు. నేను పాపము చేశాను అని దావీదు చెప్పినట్లుగా ఆదాము ఒప్పుకోవటం లేదు, పశ్చాత్తాపపడటం లేదు. అవ్వమ్మగారిపై దానిని నెట్టివేయిచూ ఉన్నాడు. అవ్వమ్మగారేమో సర్పము నన్ను మోసపుచ్చెను అని సర్పము మీద నెట్టివేస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి స్వభావము ఇక్కడ దావీదులో లేదు. పశ్చాత్తాపము అనేది ఎంతో యథార్థమైన మనస్సునకు సాదృశ్యంగా ఉంది. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీ పాపముల నిమిత్తము నీవు పశ్చాత్తాపపడ్డావా? అది నిజమైన పశ్చాత్తాపమై ఉండాలి. ఏదో మాటలతో కాదు, పెదవులతో కాదు, కానీ హృదయ పరివర్తన.
ఈ సమూయేలు రెండవ గ్రంథం పన్నెండో అధ్యాయంలోను, కీర్తనల గ్రంథం యాభై ఒకటో అధ్యాయంలోను దావీదు యొక్క పశ్చాత్తాపం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పాపము అంతిమంగా దేవునికి వ్యతిరేకమైనది. అందుకనే తప్పిపోయిన కుమారుడు, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి ఉన్నాను అని పశ్చాత్తాపపడుతూ ఉన్నాడు. దావీదు కూడా నేను దేవునికి విరోధంగా పాపము చేసి తిని, నీకే, కేవలము నీకే విరోధంగా నేను పాపం చేశాను అంటూ ఉన్నాడు. అదేవిధంగా పోతీఫర్తో శోధన వచ్చినప్పుడు యోసేపు కూడా ఒక్కసారి ఆ మాటలను మనం గమనించినట్లయితే, దేవునికి విరోధంగా ఇంత ఘోరమైన దుష్కార్యమును నేను ఎలాగు చేయుదును అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అంటే పాపం అనేది దేవునికి వ్యతిరేకమైనది, విరోధమైనది. యెహోవాకు విరోధమైన ఏ ఆయుధము వర్ధిల్లదు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, పాపం అనేది దేవునికి విరోధమైనది. పాపము చేయువారు ఖచ్చితంగా ఆ పశ్చ ఆ పశ్చాత్తాప పడవలసిన అవసరం ఉన్నది. పశ్చాత్తాపము లేకుండా పాపమునకు ప్రాయశ్చిత్తము లేదు. నిజమైన పశ్చాత్తాపము హృదయంలో నుండి వచ్చేది. అందుకనే ఆ పశ్చాత్తాపపడుతున్న వ్యక్తి దేవుని కృపయందు నమ్మిక ఉంచుతూ ఉన్నాడు. పశ్చాత్తాపం అంటే మనసులో వచ్చే మార్పు, పాపము నుండి దేవుని వైపు మళ్ళుట, వ్యక్తిగత పాపమును అంగీకరించుట, అది హృదయపూర్వక పశ్చాత్తాపం. పాప సహితమైన జీవనశైలి నుండి, స్వభావము నుండి దేవుని యొద్దకు వచ్చుట. కేవలము పశ్చాత్తాపం అంటే మాటలతో కాదు గాని పరివర్తనలో, చర్యలలో, స్వభావములో మార్పు రావుట, యేసు క్రీస్తు పట్ల విధేయత కలిగి జీవించుట. ఇది మనసు మార్పునకు సాదృశ్యంగా ఉంది. ఇది గ్రీకులో మెటానోయియా అని దీనిని సంబోధించారు. అంటే పాపము నుండి సంపూర్ణంగా మల్లుట, క్రీస్తు వైపు తిరుగుట. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ పాపములను గూర్చి నీవు పశ్చాత్తాపపడ్డావా? పశ్చాత్తాపపడిన వ్యక్తి దేవుని కృపయందు నమ్మిక ఉంచుతూ ఉన్నాడు. పాపము యొక్క ఆ పశ్చాత్తాపమునకు కలిగే ఫలము స్వభావములో, జీవితములో, ఆలోచనలలో మార్పు. కాబట్టి పశ్చాత్తాపపడిన వ్యక్తి దేవుని కృపయందు నమ్మిక ఉంచుతూ ఉన్నాడు. దేవుడు క్షమించే స్వభావము గలవాడని నమ్ముచూ ఉన్నాడు. అంటే పశ్చాత్తాపంలో విధేయత ఉన్నది, నమ్మిక ఉన్నది, యథార్థమైన మనస్సు ఉన్నది. అయితే it's continuous process, అది నిరంతరము జరుగుతూ ఉండాల్సినదే. అది హృదయంలో ఎప్పుడూ జ్ఞాపకము ఉండవలసినదే. మాసిలామణి గారు ఎంతో చక్కని పాట రాశారు చాలా సంవత్సరాల క్రితము. ఆయన రాసిన పాటల విధానములు ఆయన తన కెరియర్లో, తన సేవా జీవితంలో చాలా ఉన్నతమైన స్థితిలో ఉండగా Billy Graham of the East అనే బిరుదు ఆయన పొందుకుని ఉన్న కాలంలో కూడా ఆయన రాసిన పాటలను ఒక్కసారి మనం గమనించినట్లయితే, ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించే అనే పాట, అనగా సిలువలోని దొంగ ఏ విధంగా పశ్చాత్తాపపడతాడో సిలువలోని దొంగ స్థానంలో తనను తాను ఊహించుకుని రాసిన పాట ప్రభు యేసుని వదనములో నా దేవుడు కనిపించే. ఎంతో చక్కని చరణాలు అందులో మనకు కనిపిస్తాయి. అదేవిధంగా మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి, ఆ పాటలో కూడా ఎంతో చక్కని పదజాలం మనం గమనించవచ్చు. పాప మమతల చేత పారిపోయిన నాకు ప్రాప్తించే క్షేమము, పశ్చాత్తాపమునంది తండ్రి క్షమ కోరుచు పంపుము క్షేమము అని పాడుతూ ఉన్నాడు. చూడండి ఈ పదజాలం. ప్రభునీదు సిలువ ముఖము చెల్లని నాకు పుట్టించే ధైర్యము. అంటే ఒక పాప యొక్క పశ్చాత్తాపం, ప్రభువా నీ ఎదుట ముఖము చెల్లని వాడను నాయన, పశ్చాత్తాపపడతాను, తండ్రి క్షమ కోరతాను అంటున్నాడు. ధనమే సర్వం బనుచు సుఖమే స్వర్గం బనుచు తండ్రిని వీడితే ధరణి భోగములెల్లా బ్రతుకు ధ్వంసము చేయ దేహీ నిన్ను చేరితి. ఎంత చక్కని మాటలు. అమ్ముకొంటిని నేను అధముడొకనికి నాదు ఆకలి బాధచే అంటూ ఉన్నాడు. కొడుకునే కాదనుచు గృహమే చెరసాలనుచు కోపించి వెళ్ళితి, కూలీ వానిగనైనా నీ ఇంట పనిచేసి కనికరమే కోరుదు. ఎంత చక్కని పదజాలం. ఈ రోజులలో ఇటువంటి పదజాలం, ఇటువంటి పశ్చాత్తాపం ఎక్కడ కనిపిస్తుందండి?
ప్రియ సహోదరుడా, సహోదరి, ఇంత గొప్ప దైవజనులు తమ ఉన్నతమైన స్థితిలో ఘనమైన పరిచర్యలో బలముగా వాడుతున్న దినములలో కూడా వారి పశ్చాత్తాప హృదయమును మర్చిపోక, ప్రభు ప్రేమను మరిచిపోక ఎంతో విధేయతతో జీవించిన ఆ భక్తులను చూచిన, ఆ వారు రాసిన పాటలను పాడుతున్న మనలో ఎంత పశ్చాత్తాపం ఉంది. చాలామంది మేము గెలిచేశాము, మేము ఉన్నత స్థితికి వచ్చేసాము, అసలు మేము పశ్చాత్తాపమే పడలేదు అన్నట్లుగా జీవించేవారు ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, పశ్చాత్తాపము నీలో విధేయతను కనుపరుస్తుంది. పశ్చాత్తాపము దేవుని పట్ల నీకున్న నమ్మికను తెలియజేస్తుంది. పశ్చాత్తాపము నీ స్వభావంలో మార్పును మార్పుకు అది గొప్ప సాక్ష్యమై ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, మరి నమ్ముతూ ఉన్నావా? విధేయతను కనపరుస్తూ ఉన్నావా? వాక్యము ఏమని సెలవిస్తూ ఉంది? ఒకవేళ ఇంకా నీ జీవితంలో ఏదైనా దేవునికి విరోధమైన పాపముందేమో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందునని సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడింది. యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒకవేళ ఇంకా నీ జీవితంలో పాపముల నిమిత్తం పశ్చాత్తాపము పడలేదేమో, విధేయతను కనపరచలేదేమో, దేవుని యందు నమ్మిక ఉంచటం లేదేమో, దేవుని యొద్ద కృప దొరుకుతుంది, క్షమాపణ దొరుకుతుంది, ఆయన విడిచిపెట్టేవాడు కాదు, నా యొద్దకు వచ్చేవారు నేను ఎంత మాత్రమును త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడు. ఒకవేళ ఇంకా పాపము ఎంత భయంకరమైనదంటే అది ఏ వ్యక్తి జీవితంలో ఎంతకాలం ఉంటే అంత డ్యామేజ్ చేస్తుంది. పాపం అనేది జబ్బే, అది ఆత్మీయ జబ్బు. ఆ జబ్బు ఆ శరీరంలో, ఆ మనసులో, ఆ వ్యక్తి జీవితంలో ఎంతకాలం ఉంటే అంత నష్టము, అంత విస్తరిస్తుంది, అంత స్ప్రెడ్ అయిపోతుంది, అంత నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వర్ధిల్లడు. వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు. కాబట్టి ప్రభు యొద్ద కనికరము పొందినట్లు ఒకవేళ ఇంకా జీవితంలో ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఇంకా పాప పంకిలమున్నట్లయితే ప్రభు యొద్దకు ఎందుకు రాకూడదు? పరిశుద్ధుడైన క్రీస్తు రక్తము చేత ఎందుకు కడబ కడగబడకూడదు? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం గల దేవ, పాపములను క్షమించే శక్తి పరిశుద్ధత కేవలము తండ్రి, కేవలము నీలోనే, నీలోనే నీవు పరిశుద్ధుడవు గనక, మా కొరకు రక్తము చిందించిన దేవుడవు గనక, పశ్చాత్తాపపడే వ్యక్తి నీ యందు నమ్మిక ఉంచుచున్నాడని, విధేయతను కనపరుస్తున్నాడని, యథార్థమైన హృదయము కలిగిన వాడని, నీ ప్రేమ యందు నమ్మిక ఉంచుచున్నాడని, నీ బలియాగమును నమ్ముతూ ఉన్నాడనే సత్యాలను మేము గ్రహించి ఉండగా, యోసేపు నీకు విరోధంగా నేను ఎలా పాపం చేస్తానని పోతీఫరు భార్యతో అన్నాడు. దావీదు నీకు విరోధంగా పాపం చేశానన్నాడు. కాబట్టి తప్పుపోయిన కుమారుడు పరలోకమునకును నీకును విరోధంగా పాపం చేశానని తండ్రితో అన్నాడు. అవును ప్రభువా, పాపం చేసే వ్యక్తి కేవలము నీకు విరోధంగా పాపం చేసేవాడై ఉన్నాడు. కాబట్టి పశ్చాత్తాపపడి యథార్థమైన హృదయముతో వర్ధిల్లే కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. కష్టాలలో, నష్టాలలో, శ్రమలలో, దుఃఖాలలో, ఇబ్బందులు, అనారోగ్యంలో ప్రభువా, ఒంటరితనములో వేదన బాధ పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అపవాది బంధకాల నుండి విడిపించండి. ఆరోగ్య బలములతో నింపండి. నీ కృపతో, నీ కనికరముతో, నీ కరుణ కటాక్షములతో కిరీటము ధరింపచేయమని, సంతోష సమాధానములతో నింపి నడిపించమని యేసునామంలో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.